శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ దత్తాత్రేయాయ గురుభ్యో నమః. ఇంతకు ముందు వీడియోలో 5వ రోజు అమ్మవారు స్కందమాత అవతారంలో భక్తులతో ఏ రకమైన పూజలని అందుకుంటుంది మరియు అమ్మవారి యొక్క మంత్రం ఏమిటి అనే విషయాలని తెలుసుకున్నాము. ఒకవేళ ఆ వీడియో చూడని వారు ఎవరైనా ఉంటే మన ఫేస్బుక్ గ్రూప్లో కానివ్వండి, లేకపోతే మన వాట్సాప్ గ్రూప్లో కానీ అవైలబుల్గా ఉంటుంది, అక్కడ చూడవచ్చు. అక్కడ కూడా దొరకని పక్షాన నాకు పర్సనల్గా మెసేజ్ పెట్టినా కానీ ఆ వీడియోని వాట్సాప్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఇక 6వ రోజు అమ్మవారు కాత్యాయని మాతా రూపంలో భక్తులతో పూజలని అందుకుంటుంది. కాత్యాయన మహర్షి యొక్క కుమార్తెగా జన్మించిన ఆదిపరాశక్తి రూపమే ఈ కాత్యాయని మాత. ఈ అమ్మవారు సింహవాహనాన్ని కలిగి ఉండి 4 చేతులతో భక్తులకు దర్శనమిస్తుంది. ఎడమ 2 చేతులలో ఒక చేతిలో కలువ పువ్వును, మరొక చేతిలో ఖడ్గాన్ని కలిగి ఉంటుంది. కుడివైపు 2 చేతులలో ఒక చేతిలో అభయముద్రను, మరొక చేతితో వరద ముద్రను కలిగి ఉంటుంది. ఈ అమ్మవారిని పూజించిన వారికి సర్వ దుఃఖాల నుండి విముక్తి పొందడమే కాకుండా మోక్ష ప్రాప్తి కలుగుతుంది అని పురాణ మరియు తాంత్రిక గ్రంథాలు తెలుపుతున్నాయి. జ్యోతిష శాస్త్ర సూత్రాల ప్రకారం చూసినట్లయితే ఈ అమ్మవారు గురుగ్రహానికి అధిపతిగా ఉంటుంది. జాతక చక్రంలో గురుగ్రహము నీచ స్థితిలో ఉన్నవారు కానివ్వండి, లేకపోతే గురు శాపానికి గురి అయిన వారు కానివ్వండి, లేకపోతే గురుదశ మరియు గురు అంతర్దశ నడుస్తున్న వారు కానివ్వండి, మరియు న్యూమరాలజీ ప్రకారము నంబర్ 5, నంబర్ 14, నంబర్ 23 ఈ 3 తేదీలలో జన్మించిన వారు గురుగ్రహానికి సంబంధించిన వారు ఉంటారు. కాబట్టి ఈ తేదీల్లో జన్మించిన వారు ఈ అమ్మవారిని పూజించడం మూలంగా సత్ఫలితాన్ని పొందుతారు. ఇక 6వ రోజున ఈ అమ్మవారి ముందు కూర్చొని ఈ అమ్మవారి యొక్క మంత్రాన్ని వీలైనన్ని సార్లు పఠనం చేస్తే లేదా జపం చేస్తే గురుగ్రహ శాంతి జరుగుతుంది అని జ్యోతిష్య శాస్త్ర గ్రంథాలు తెలుపుతున్నాయి. ఇక ఈ అమ్మవారి యొక్క మంత్రాన్ని చూసినట్లయితే ఓం దేవి కాత్యాయన్యై నమః, ఓం దేవి కాత్యాయన్యై నమః. ఇక 7వ రోజు అమ్మవారు ఏ రూపంలో భక్తులతో పూజలని అందుకుంటుంది, ఏ గ్రహానికి అధిపతిగా ఉంటుంది అనే విషయాన్ని తర్వాత వీడియోలో చూద్దాం. అంతవరకు సెలవు. హరే కృష్ణ.